పెద్ద సమస్య ఏమిటంటే మనకు చాలా సమయం ఉందనుకుంటాం, కానీ ఎవరికి ఎంత సమయం ఉందో ఎవరికి తెలుసు? కోపం ప్రదర్శించడం వల్ల మనకు శిక్ష పడుతుందనుకుంటాం, కానీ కోపమే మనల్ని శిక్షిస్తుందని తెలుసుకోం. ఆలోచనలను నియంత్రించకపోతే మనసు చేసే విధ్వంసం ఏ కరుడుగట్టిన శత్రువు కూడా చేయలేడు. గతం ఎంత భయంకరంగా ఉన్నా, ఎన్ని అవరోధాలు అడ్డుపడినా మన ప్రయత్నం మాత్రం మానకూడదు. మనసును మన ఆధీనంలో ఉంచుకోవాలి. దేన్ని గుడ్డిగా నమ్మొద్దు. శాస్త్రీయ తార్కిక దృక్పథంతో నిర్ధారించుకొని ముందుకెళ్ళాలి. వేల దీపాలు ఒక్క దీపంతో వెలుగుతాయి. దానివల్ల ఆ దీపానికి వచ్చిన నష్టమేమీ లేదు. సంతోషము అంతే. అందరితో పంచుకున్నప్పుడే అది పెరిగి నిజమైన ఆనందంగా మారుతుంది. ఇలా ఎన్నో బోధించిన బుద్ధుడు ఆధ్యాత్మిక శాస్త్రవేత్త. బుద్ధుడి ధ్యానయానమే విశ్వానికి దారి చూపింది. బుద్ధుడు అసామాన్యుడిగా జన్మించి సామాన్యుడిగా జీవనయాత్ర గడిపాడు. సర్వభోగాలను తృణప్రాయంగా విడిచిపెట్టి ఆధ్యాత్మిక యాత్ర చేశాడు. అనుకున్నది సాధించాడు. బౌద్ధ ధర్మ సంస్థాపకుడు బుద్ధుడు. ఆయన గురువునని చెప్పుకోలేదు. వ్యక్తి ఆరాధనను నిరాకరించాడు. అష్టాంగ మార్గాన్ని ప్రతిపాదించాడు. నిర్యాణం పరమ ఉత్కృష్టమైన గమ్యమని బోధించాడు. ఈ సాధనా మార్గాన్ని బుద్ధుడు తెలుసుకుని ఆచరించి అనుభూతి పొంది ఇతరులకు తెలియజేశాడు. ఆయన బోధనల్లో నాలుగు సత్యాలు ప్రముఖమైనవి. దుఃఖం లక్షణం, దాని కారణం, దుఃఖ నివారణ, నివారణ మార్గం, దుఃఖాన్ని నివారించే మార్గం, అష్టాంగ మార్గం. బుద్ధుడి తర్వాత బౌద్ధాన్ని అనుసరించే వారిలో అనేక విభాగాలు ఏర్పడ్డాయి. వారి ఆచరణ, సిద్ధాంతం, సంస్కృతుల్లో నెలకొన్న వైవిధ్యమే దానికి కారణం. బుద్ధుడంటే ఎవరు, ధర్మం అంటే ఏంటి, సంఘం అంటే ఏంటి అనే వాటికి చాలా స్పష్టమైన నిర్వచనాలు ఇచ్చాడు గౌతముడు. జ్ఞానోదయమైన ధర్మ మార్గాన్ని ఎరిగిన యోగ్యమైన స్థితిని ఆచరించేవాడు బుద్ధుడు. ఆయన తెలిపిన మార్గం సత్యానికి అసత్యానికి ఉన్న భేదం, దాన్నే ధర్మం అంటారు. బౌద్ధ భిక్షువుల సమూహం లేదా సత్యాన్వేషణలో పురోగమించే వారి సహవాసమే సంఘం. బుద్ధుడు తాను కనుగొన్న మార్గాన్ని గుడ్డుగా ఆచరించమని ఇతరులకు చెప్పలేదు. శ్రద్ధతో యుక్తాయుక్తాలు విచారించి సత్యాన్ని తెలుసుకుని జ్ఞానోదయం పొందమన్నాడు. ఆయన ఒక వ్యక్తి కాదు, అనంతమైన ధర్మరూపం. వైశాఖ పౌర్ణమి రోజున జన్మించిన గౌతమ బుద్ధుడు అదే రోజున జ్ఞానోదయం, మహాపరినిర్యాణం పొందాడు. తెలుగునాట బుద్ధుడి అడుగుజాడలకు చరిత్ర చాలా ఉంది. అమరావతి స్తూపంలో బుద్ధుడి ధాతువులను నిక్షిప్తం చేసినట్లు మంజుశ్రీ మూలకల్పం గ్రంథం చెప్పింది. భారతీయ తత్వవేత్త, సంస్కర్త అయిన బుద్ధుడి జీవితం విశ్వానికి వెలుగైంది. ఎందరికో ఆత్మోద్ధరణకి దారి చూపింది. ఇది ఆనంద సాయి స్వామి గారు రాసిన ఈనాడులో రచించిన విశ్వానికి వెలుగు అనే ఆర్టికల్లోంచి తీసుకోబడింది. ఇలాంటి విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.